మనస్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలైన డాక్టర్ సూర్య రేవతి రెడ్డి యుఎస్ఏతో పాటు భారత్లో 16 ఏళ్లకు పైగా సామాజిక సేవ, మహిళా సాధికారత, ప్రపంచ మానవతా విలువల కోసం కృషి చేస్తున్నందుకు గాను మిసెస్ ఆసియా వరల్డ్ విన్నర్-2025 కిరీటం నగరానికి చెందిన డాక్టర్ రేవతిరెడ్డి దక్కింది. దుబాయ్లో జరిగిన అంతర్జాతీయ కార్యక్రమంలో భారత మహిళగా ఈ అరుదైన గౌరవం దక్కిందని మనస్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలైన డాక్టర్ సూర్య రేవతి రెడ్డి మెట్టుకూరు చెప్పారు. ఈ సందర్భంగా డాక్టర్ సూర్య రేవతి రెడ్డి అమెరికా రిటర్న్ ఎన్ఆర్ఐ తెలంగాణ సచివాలయం నల్లపోచమ్మ దేవాలయంలోని వినాయకుని దర్శించుకొని వేలంపాటలో ఓపెన్ ఆఫర్గా వినాయకుని లడ్డుని స్వతహాగా దక్కించుకున్నారు. ఆ దేవుని ఆశీర్వాదంతో తెలంగాణ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని ఆమె కోరారు. డాక్టర్ సూర్య రేవతి రెడ్డి తెలంగాణలో 2016 నుంచి 5 గ్రామాలను దత్తత తీసుకున్నారు. దేవుని అనుగ్రహంతో వచ్చే సంవత్సరం కూడా తెలంగాణలోని ఆదిలాబాద్ చుట్టుపక్కల మరికొన్ని గ్రామాలను దత్తత తీసుకుంటారని ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు డాక్టర్ సూర్యరేవతి రెడ్డి. ఈ కార్యక్రమంలో విడియాల సంజయ్ కుమార్, సచివాలయం ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. మన తెలంగాణ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ మనము సెక్రటేరియట్ ఆఫీస్లో ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి నల్లపోచమ్మ టెంపుల్ ఆ దగ్గర వినాయక చవితి నిమజ్జనం జరగబోతుంది. చాలా సంతోషంగా ఉంది ఇలా పార్టిసిపేట్ చేసినందుకు అందరికి కూడా. సో తెలంగాణకి హార్ట్ అయినటువంటి మన సెక్రటేరియట్ ఆఫీస్ దగ్గరలో ఉన్నందున ఇక్కడ ఆశీర్వచనాలు బలంగా ఉంటాయని నేను గట్టిగా నమ్ముతున్నా. 5 విలేజ్లను అడాప్ట్ చేసుకున్న తెలంగాణలో రైజింగ్ తెలంగాణలో పార్టిసిపేట్ చేయడానికి ఆ గణేషుని ఆశీర్వచనాల కోసం ఈ రోజు నిమజ్జనం రోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. రైజింగ్ తెలంగాణ అదేవిధంగా హార్ట్ అయినటువంటి సెక్రటేరియట్ ఆఫీస్లో మనం అందరం కూడా తెలంగాణ ప్రజలు దేశంలోనే నంబర్ 1 స్టేట్ చేయాలి. మనం అందరం కూడా కంట్రిబ్యూషన్ ప్రతి ఒక్కరు కూడా చేయాలి. అండ్ ప్రతి ఒక్క లీడర్స్, ప్రతి ఒక్క ఎంప్లాయీ పనిచేస్తున్న సెక్రటేరియట్ ఆఫీస్లో వారందరికి కూడా గణేషుని ఆశీర్వచనాలు గట్టిగా ఉండాలని నమ్ముతూ ప్రతి ఒక్కరూ ఆనంద ఆరోగ్యాలతో, ధనధాన్యాలతో, మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యులతో కలకాలం చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. తీసుకోవాలని నా కోరిక. ఈరోజు ఆ గణేష్ చతుర్థి ఈ సందర్భంగా ఆయన బ్లెస్సింగ్స్ ఇస్తారని, ఇంకా ఎంతో చేయాలి తెలంగాణకి, రైజింగ్ తెలంగాణలో పార్ట్ అయ్యి ఎంతో చేయాలి, దేశంలో నెంబర్ 1 స్టేట్ అయితే అది నా కల, డ్రీమ్.
సో హైదరాబాద్ ఢిల్లీ తర్వాత సెకండ్ రాజధాని కాబోతుంది. మనమందరం కూడా తెలంగాణ ప్రజలు దానికి కృషి చేయాలి, అందులో పార్ట్ అవ్వాలని గట్టిగా నమ్ముతున్నాను. ఈ రోజు నిమజ్జనం రోజున ఇక్కడికి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనందరం కూడా ఆక్షన్ ఆయన బ్లెస్సింగ్స్, ఆ ప్రసాదం దొరకడం అనేది మన అదృష్టం. ఏదైతే కలలు కంటున్నానో చూద్దాం, ఇంకొంతసేపట్లో ప్రారంభమవుతుంది. అది ఆ ఆశీర్వచనంగా తీసుకొని రైజింగ్ తెలంగాణలో మనమందరం కూడా పార్టిసిపేట్ చేసి నంబర్ 1 తెలంగాణని దేశంలో చూడాలని నా ఆకాంక్ష. Thank you so much. Political entry అనేది మన అందరం కూడా అండి, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ పొలిటికల్ గానే ఉన్నాం. ఓకే, ఏ పొజిషన్ తీసుకుంటాం అనేది ఆ దేవుని ఆశీర్వచనం అండి.